Hello all, welcome to my channel It's All Veg. ఈ సంవత్సరం మేము ఆవకాయ ఎలా పెట్టామో చూసేయండి.
ఆవకాయ ఆంజనేయ కథ మొదలెట్టినాడు చూడరయ్యా, సిట్టినంతా కూడగట్టి సెట్టు దులిపినాడు అంజయ్యా.
నేను మా కజిన్స్ మా పిన్ని వాళ్ళ మామిడి చెట్టుకి కాయలు కోసి ఈసారి ఆవకాయ పెట్టాము. ప్రాసెస్ అంతా వీడియో తీశాను, చూసేయండి.
కోతి అవతారం ఎంత మాయా, కత్తి సేత పట్టకుండా కాయ కోసినాడు కపిలయ్యా. అంజనమ్మ ముందు వంజుల్ పుంజుల్ సీడి మామిడి ముక్కలు కుప్పల్ తెప్పల్. అంజనమ్మ ముందు వంజుల్ పుంజుల్ సీడి మామిడి ముక్కలు కుప్పల్ తెప్పల్. టెంకలోని జీడి వంకలెన్నున్నా, టెంకలోని జీడి వంకలెన్నున్నా పులిగోరు పళ్ళతో పరపర తీశాడు రో. అంజనాద్రి హనుమంత నీ సురుకు చెప్పలేనంత, అంజనాద్రి హనుమంత నీ శక్తి లెక్క ఒప్పెనంత. పక్కవాటం లెక్క సైక కళ్ళుప్పు కడలి వదలనంటే ఒకతోటి కెరటమాపి ఒట్టు నిండేశాడు ఉప్పు పంట. గొడ్డు కారం గొడ్డు కారం ముక్క మునిగి పైకి పొక్కుతుంటే చిన్న తల్లి కంటి రెప్ప నంటకుండా తిప్పే గాలివాటం. ఆవ పిండి ఎంత చల్లి చల్లి ఆరబెట్టినాది తల్లి తల్లి. ఆవ పిండి ఎంత చల్లి చల్లి ఆరబెట్టినాది తల్లి తల్లి. గండు పిల్లి ధూళి గట్టిగెగిరొస్తే, గండు పిల్లి ధూళి గట్టిగెగిరొస్తే అడ్డుగా నిల్సోని అంగుడుతో మింగాడు రో.
ఆవకాయ మెజర్మెంట్స్ ఒకసారి నోట్ చేసుకోండి. ఏదన్నా ఒక మెజరింగ్ బౌల్ తీసుకొని దాంతో 4 బౌల్స్ మామిడికాయ ముక్కలు, దానికి 1 బౌల్ ఆవపిండి, 1.25 బౌల్ కారం పొడి, అలాగే 3/4 బౌల్ ఉప్పు. ఇదంతా కలిపి దానికి సరిపడా నూనె వేసుకుంటే సరిపోతుంది.
కాకి కూతలు గోర చప్పుళ్ళు Avakaya తంతు జరగతుంటే మెంతులేసే నంతలోనే పిట్టలెల్ల కొట్టినాడు కథ ఎత్తి. ఉప్పు డొంక దిష్టి బొమ్మ పచ్చడొంక చూసి దిష్టి పెడితే వెల్లుల్లి రప్పల చెప్పలిరిసి నూనె తెండినాడు రో కుండెట్టి. సట్టి నిండా సరుకు కుక్కి కుక్కి ఒట్టి నెట్టి ముక్కెట్టి ఎట్టి. సట్టి నిండా సరుకు కుక్కి కుక్కి ఒట్టి నెట్టి ముక్కెట్టి ఎట్టి. అంత పెద్ద దేవుడు అస్సలాగలేక, అంత పెద్ద దేవుడు అస్సలాగలేక అవజాడి తీసిరు సంపాదించాడు రో. అంజనాద్రి హనుమంత, నీ సరుకు చెప్పలేనంత. అంజనాద్రి హనుమంత, నీ శక్తి లెక్క పేనంత.